హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? వర్షాకాలం వర్షం పడుతుంది కదా, చల్లచల్లగా ఉంది కదా. అందరికీ వర్షాకాలం ఫస్ట్ తినాలనిపించే రెసిపీ ఏంటంటే మిర్చి బజ్జీ. సో మిర్చి బజ్జీ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి. ఇదే మిర్చి బజ్జీ బయట కన్నా ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో 2 కప్పులు, నేను ఈ కప్పుతో 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను. ఇది మామూలుగా బయట షాప్లో కొనుక్కున్న శనగపిండేనండి, ఇంట్లో స్పెషల్గా పట్టించింది ఏం కాదు. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసాను, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి 1 స్పూను బియ్యం పిండి యాడ్ చేసుకున్నాను. ఈ బియ్యం పిండి వేయడం వల్ల మిర్చి అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. దీంట్లో ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఈ 3 ఐటమ్స్ యాడ్ చేసి లైట్గా వాటర్ కలుపుకుంటూ, మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం మిర్చి ముంచగానే మిర్చికి పిండి పట్టేటట్టు కలుపుకుంటే సరిపోతుందండి. కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని పిండిని ఒక 10-15 నిమిషాలు కలుపుకుని పక్కన అయితే పెట్టుకోవాలండి. పక్కన కలిపి పెట్టుకున్న తర్వాత చూడండి ఎలా ఉంది చూడండి. ఇప్పుడు ఈ విధంగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం మిర్చి బజ్జీ వేసుకునే మిర్చి ఉన్నది కదా, ఈ మిర్చిని మధ్యలో కట్ చేసుకుని ఇత్తులు కావాలంటే తీసుకోవచ్చండి. ఇదైతే కారం లేదు, మిర్చి వద్దనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు, పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఉంచేసుకోవచ్చు. సో నేను మీకు చూపించడం కోసం తీస్తున్నాను, కానీ అన్నీ అయితే అవసరం లేదండి. ఆల్రెడీ నేను మిర్చి యూజ్ చేస్తాను, మిర్చి అయితే కారమే లేదు. డైరెక్ట్గా మధ్యలో కట్ చేసి డైరెక్ట్గా అయితే వేసేసుకోవచ్చు. దీంట్లో కూడా ఏం పెట్టక్కర్లేదండి. చాలామంది కొంచెం చింతపండు అంటారు, వామ్ అంటారు, సంథింగ్ ఏవేవో కలిపి పెడుతుంటారు. సో దీంట్లో మనం ఏం కలపట్లేదు. చూడండి, మిర్చిని మధ్యలో పట్టుకుని తీసి డైరెక్ట్గా నేను ఆయిల్లో వేసేస్తున్నాను. చాలామంది దీంట్లో ఏవేవో కలుపుతారండి, వామ్ అంటారు, కారం అంటారు. ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా మా ఇంట్లో నేను ఫంక్షన్స్ కూడా, ఇంట్లో పూజలైనా దేనికైనా నేను ఇవే ఇట్లనే వేస్తాను. కానీ చాలా అంటే చాలా బాగుంటాయి మిర్చి. ఇట్లా జస్ట్ ఒక్క స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసామంటే మిర్చి అనేది టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అంతేకాదు బయట బండి మీద కన్నా మిర్చి చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఈ విధంగా మన ఇంట్లోనే బయట బండి మీద కన్నా టేస్టీ మిర్చి మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిర్చి అని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కంపల్సరీ కావాల్సింది ఏంటంటే మిర్చి అంటే ఆనియన్. ఈ ఆనియన్ లేకపోతే మిర్చి అనేది తిని వేస్ట్ కదండి. సో ఆనియన్లోకి మనం ఒక నిమ్మకాయ, 1-2 నిమ్మకాయలు జ్యూస్ పిండుకుని వేసుకుని మిర్చిలో ఈ ఆనియన్ నంచుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కానీ ఆనియన్లో కంపల్సరీ లెమన్ అనేది ఉండాలండి, అప్పుడే మిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి నా మిర్చి? సో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మరిన్ని నా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching అండి. బాయ్.